అందరికీ నమస్కారం. Railway Koduru M L A, Janasena M L A, అతను ప్రభుత్వ విప్ కూడా అరవ శ్రీధర్ అనే వ్యక్తి కీచక పర్వం మనం చూసాం. ఎంత జుగుత్సాకరంగా అతను వ్యవహరించిన వీడియోలు బయటికి రావడం జరిగింది. నిజంగా ఆ వీడియోస్ చూస్తే ఈ రాష్ట్రంలో ఉన్న మహిళలందరూ సిగ్గుతో తలదించుకున్నారు. అంత దారుణంగా అతను వ్యవహరించాడు. ఒక మహిళని, అది ఒక ప్రభుత్వ ఉద్యోగిని ఎంత దారుణంగా లోబర్చుకున్నాడు, ట్రాప్ చేశాడు. మోసం చేయడమే కాకుండా ఐదు సార్లు అబార్షన్స్ చేయించడం, బెదిరించడం, కొట్టడం, అంటే ఎంత బరి తెగించి ఈ కూటమిలో ఉన్న ఎమ్మెల్యేలు వ్యవహరిస్తున్నారో ఈ సందర్భంలో మనకు అర్థమవుతుంది. ఇలాంటి సంఘటనలు గత కొన్ని నెలలుగా ఈ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక పదే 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 మనం వింటూ ఉన్నాము, చూస్తూ ఉన్నాము. దీనికి ఒకటే కారణం నాకు అనిపిస్తూ ఉంది ఏంటంటే, ఈ కూటమిలో ఉన్న ఎమ్మెల్యేలకు గాని, తెలుగుదేశం పార్టీ జనసేన నాయకులకు గాని, వాళ్ళ కార్యకర్తలకు గాని ఇలాంటి తప్పుడు పనులు చేస్తే శిక్షిస్తుంది ప్రభుత్వము అనే భయం లేని పరిస్థితి. అందువల్ల ఈ విధంగా బరి తెగించి విచ్చలవిడిగా మహిళల జీవితాలతో వీళ్ళు ఆడుకుంటూ ఉన్నారు. మొన్ననే చూసాం, ఆ మినిస్టర్ సంధ్యారాణి పిఏ వ్యవహారంలో ఎంత దారుణంగా ఒక ప్రభుత్వ ఉద్యోగి అయిన మహిళను మోసం చేసి లోబర్చుకొని అతన్ని ఆమెని అతను వేరే వాళ్ళకు కూడా తాచడానికి ప్రయత్నిస్తే ఏమైనా న్యాయం జరుగుతుందేమో అని చెప్పి అందరూ ఆశించడం జరిగింది. నెల రోజుల తర్వాత చూస్తే ఎవరైనా నిందితుడు జైల్లో కూర్చుంటాడు, కానీ ఈ కూటమి ప్రభుత్వంలో ఆ బాధితురాలు జైల్లో కూర్చుంది. అలాంటి దారుణమైన పరిస్థితులు ఈ రాష్ట్రంలో నెలకొని ఉన్నాయి. మరి ఇలాంటి సంఘటనలు జరుగుతూ ఉంటే తప్పు చేసిన వాళ్ళని ఈ కూటమి ప్రభుత్వంలో శిక్షించకపోతే మరి ఇలాంటి వాళ్ళు ఇలాంటి తప్పుడు పనులు చేయక ఏం చేస్తారు? అలాగే మొన్ననే చూసాం, ఒక జనసేన కార్యకర్త ఏమో స్టేజ్ మీద పబ్లిక్ గా ఒక మహిళల్ని డాన్స్ చేసుకునే వాళ్ళు, వాళ్ళేదో బ్రతుకు తెరువు కోసం రికార్డింగ్ డాన్సులు చేసుకుంటూ ఉంటే వాళ్ళనేమో బట్టలిప్పి డాన్స్ చేయమని పబ్లిక్ గా చెప్పాడు. మరి అతని మీద ఏమైనా కేసు పెట్టి అరెస్ట్ చేశారా? ఈ కూటమిలోనూ ఎంతమంది నాయకులు ఉన్నారు, ముఖ్యమంత్రి గారు ఉన్నారు, పవన్ కళ్యాణ్ గారు ఉన్నారు, మహిళా హోం మంత్రి ఉన్నారు, లోకేష్ గారు ఉన్నారు, మరి ఎందుకు అతని మీద కూడా ఎటువంటి కేసు లేదు? ఇలా ఇలాంటి తప్పుడు పనులు చేస్తూనే వాళ్ళ మీద కేసులు పెట్టకపోవడం వల్ల వీళ్ళు బరి తెగించేస్తూ ఉన్నారు. ఈ రాష్ట్రంలో ఈ కూటమి ప్రభుత్వం వచ్చాక అడుగడుగునా మహిళల మీద అఘాయిత్యాలు, అత్యాచారాలు, హత్యలు మనం చూస్తూ ఉన్నాము. ప్రతి సందర్భంలో కూడా ఎక్కువగా ఇలాంటి తప్పుడు పనులు చేసేవాళ్ళు ఈ కూటమిలో ఉన్న ఎమ్మెల్యేలు అవ్వచ్చు, వాళ్ళ నాయకులు అవ్వచ్చు, తెలుగుదేశం పార్టీ జనసేన కార్యకర్తలు. మన ప్రతి సందర్భంలో చూస్తూ ఉంటే ఒక్కరి మీద కేసు లేదు, తిరిగేమో ఆ బాధితుల మీద కేసులు పెట్టే పరిస్థితి. అసలు ఆ రాప్తాడులో చూసుకుంటే పద్నాలుగు సంవత్సరాల దళిత బాలికను ఇంచుమించు ఆరు నెలల పైగా పద్నాలుగు మంది తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు దారుణంగా అత్యాచారం చేస్తే ఎటువంటి కేసు లేదు. మా పార్టీ నాయకులందరూ దాని మీద గొడవ చేస్తే తూతూ మంత్రంగా కేసు పెట్టిన పరిస్థితి చూసాం. అలాగే సత్యవేడు ఎమ్మెల్యే ఆదిమూలం వల్ల ఒక మహిళ లైంగిక వేధింపులకు గురయ్యి ఈ రాష్ట్రంలో ఆ విషయం బయటికి చెప్తే ఆమెకి రక్షణ లేదు అని చెప్పి పక్క రాష్ట్రమైన హైదరాబాద్కి వెళ్ళి ఆవిడ ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది. మరేమి ఆ ఎమ్మెల్యే మీద కేసు పెట్టాలి కదా, అరెస్ట్ చేయాలి కదా. ఏమంటే సెటిల్మెంట్ చేశారు చంద్రబాబు నాయుడు గారు. నిజంగా సిగ్గుతో తలదించుకోవాలి ఇలాంటి వ్యక్తికి ఓట్లు వేసినందుకు ఈ రాష్ట్ర ప్రజలు. అలాగే తీసుకుంటే మనం ఆ కిరణ్ రాయల్ అనే వ్యక్తి, ఆ జనసేన ఇన్ఛార్జ్, అతను లక్ష్మి అనే మహిళను ఎంత దారుణంగా మోసం చేస్తే ఆమె పబ్లిక్ గా బయటకు వచ్చి చెప్తే ఎటువంటి కేసు కూడా ఆ కిరణ్ రాయల్ మీద లేని పరిస్థితి. అలాగే జనసేన ఇన్ఛార్జ్ అయిన ఆ కోట వినిత విషయంలో చూస్తే ఆ బొజ్జల సుధీర్ రెడ్డి అనే వ్యక్తి ఎంత దారుణంగా ప్రవర్తించాడు, ఒక స్పైన్ పెట్టి ఆమెను ఎంత దారుణంగా విసిగించాడు. కానీ కనీసం ఎటువంటి చర్యలు ఆ వ్యక్తి మీద తీసుకొని పరిస్థితి మనం చూసాం. అలాగే తీసుకుంటే తిరువూరులో తెలుగుదేశం పార్టీ నాయకుడేమో ఒక మహిళని ఏ విధంగా లోబర్చుకోవడానికి ప్రయత్నించాడో ఆడియో బయటకు వచ్చినా కూడా ఎటువంటి చర్యలు అతని మీద లేదు. అలాగే జనసేన ఎమ్మెల్యే పంతం నానాజీ అనుచరులు ఇదే పవన్ కళ్యాణ్ గారి శాఖలో ఫీల్డ్ అసిస్టెంట్ గా పనిచేస్తున్న మహిళని ఏ విధంగా వేధించారు, ముడుపులు ఇవ్వాలి లేదంటే పక్కలోకి రావాలి, ప్రతి నెల మామూలు ఇవ్వాలని చెప్తే ఆమె ఆత్మహత్య యత్నం చేసుకోవడం జరిగింది. మరి అతని మీద ఆ అనుచరుల మీద చర్యలు తీసుకోవాలి కదా, ఎక్కడా లేదు. అలాగే తిరువూరు ఎమ్మెల్యే అయిన ఆ కొలికపూడి శ్రీనివాస్ అనే వ్యక్తి వేధింపుల వలన ఒక మహిళ విఆర్ఓ ఆ రోజు ఆత్మహత్య యత్నం చేసుకోవడం జరిగింది, భర్తని ఆమెని వేధిస్తున్నారు అని చెప్పేసి. కానీ అతని మీద కూడా ఎటువంటి చర్యలు తీసుకోని పరిస్థితి. ప్రతి సందర్భంలో కూడా తప్పు చేసే వాళ్ళని వీళ్ళు వెనకేసుకొస్తూ లేదా సెటిల్మెంట్లు చేస్తూ ఉన్నారు తప్ప ఎక్కడా కూడా వాళ్ళ మీద ఎటువంటి చర్యలు తీసుకోకపోవడం వలన ఈ రోజు కూటమి ఎమ్మెల్యేలు బరి తెగించేసి ఈ విధంగా అధికార మదంతో మహిళల జీవితాలతో ఆడుకుంటూ ఉన్నారు. ఎంత దారుణం! ఆ మహిళని ట్రాప్ చేయడమే కాకుండా లోబర్చుకున్నాడు, అలాగే పెళ్లి చేసుకుంటానని మోసం చేశాడు, బెదిరించాడు, అలాగే కొట్టడం జరిగింది. ఆమె ఎంత బాధపడి ఉండి అలా వీడియో విడుదల చేస్తుంది, అర్థం చేసుకోండి. ఇలాంటి వాళ్ళకా ఎన్నుకున్నాము అనేసి ఈ రోజు నిజంగా ఈ రాష్ట్రంలో ఉన్న ఈ కూటమికి ఓట్లేసిన వాళ్ళు బాధపడుతూ ఉండే పరిస్థితి. మాట్లాడితే చాలా డైలాగ్స్ చెప్తూ ఉంటారు పవన్ కళ్యాణ్ గారు, తాట తీస్తాను, మహిళల మీద ఎవరైనా చేయి వేస్తే వాళ్ళ తాట తీస్తాను తాట తీస్తానని చెప్తారు పవన్ కళ్యాణ్ గారు. మరి పవన్ కళ్యాణ్ గారు మీ ఎమ్మెల్యే కదా ఇలాంటి పని చేశాడు, ఒక మహిళని ఎంత దారుణంగా మోసం చేశాడు, ఐదు సార్లు అబార్షన్ చేశాడు, ఆమె జీవితాన్ని నాశనం చేశాడు, లొంగకపోతే కొడుకుని చంపేస్తానని చెప్పి బెదిరించాడు కదా, ముందు తాట తీయండి.
మీ ఎమ్మెల్యే తాట తీయండి, సుమోటోగా ప్రభుత్వం కేసు నమోదు చేసేట్టుగా చేయండి, అతన్ని అరెస్ట్ చేయండి, మీ పార్టీ నుంచి ముందు సస్పెండ్ చేయండి పవన్ కళ్యాణ్ గారు, దయుంచి సస్పెండ్ చేయండి అని అడుగుతున్నాం. అలాగే చంద్రబాబు నాయుడు గారు మాట్లాడితే చెప్తారు, ఎవరైనా ఈ రాష్ట్రంలో మహిళ మీద చెయ్యేస్తే అదే చివరి రోజు అంట. చంద్రబాబు నాయుడు గారు ఇన్ని సంఘటనలు నేను చెప్పాను, మీ ఎమ్మెల్యే చేస్తున్నారు, మీ కూటమి ఎమ్మెల్యేలు చేస్తున్నారు, మీ నాయకులు చేస్తూ ఉన్నారు, మహిళల మీద చెయ్యడం ఏంటి, వాళ్ళ మీద అత్యాచారాలు చేస్తున్నారు, హత్యలు చేస్తూ ఉన్నారు, మీరు ఎవరికి అదే చివరి రోజు అయ్యేట్టుగా చేశారు చంద్రబాబు నాయుడు గారు అని నేను అడుగుతూ ఉన్నాను. డైలాగ్స్ ఎవరికి కావాలి? చర్యలు తీసుకోండి, శిక్షించండి తప్పుడు తప్పుడు పని చేసేవాడికి. ఇంకొకటి అలాంటి తప్పుడు పని చేయకుండా భయపడతారు. అది మీరు చేయకుండా ఎంతసేపు రెడ్ బుక్ రాజ్యాంగం ఎలా అమలు చేయాలి అనే దాని మీదే దృష్టి పెడుతున్నారు. ప్రతిపక్ష నాయకుల మీద అక్రమ కేసులు ఎలా పెట్టాలి, అక్రమ అరెస్టులు ఎలా చేయాలి అన్న దాని మీద మాత్రమే చంద్రబాబు నాయుడు గారు ఈ రోజు అతని దృష్టి పెడుతూ ఉండే పరిస్థితి మనం చూస్తూ ఉన్నాం. ఇంకా మహిళా హోంమంత్రి గారు, ఆవిడ గురించి చెప్పనే అవసరం లేదు. ఆవిడికి పదవి ఇచ్చారు మా జగనన్నని, మా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని తిట్టడానికి, మా పార్టీ నాయకుల మీద అక్రమ కేసులు పెట్టడానికి. ప్రతి సందర్భంలో కూడా అది నిరూపించబడుతూ ఉంది. ఎంత దారుణంగా మహిళలకి మీ కూటమిలో ఉన్న ఎమ్మెల్యేలు అత్యాచారాలు చేసి మోసం చేస్తూ ఉంటే మీరు ఏం చేస్తున్నారమ్మా హోంమంత్రి గారు అని నేను అడుగుతూ ఉన్నాను. మీరైతే తీసుకుంటే ఆ ఫేక్ ఇన్ఫ్లుయెన్సర్స్, ఆ కానిస్టేబుల్ ఎవరో ఆవిడకి, ఆవిడ ఒక ఫేక్ మహిళ అంట, ఆమెనేమో ఆమె ద్వారా ఈవిడ పబ్లిసిటీ తెచ్చుకోవడం కోసం ఆవిడికి ఇంటికి పిలిచి భోజనం పెట్టారు, వీడియోలు తీసి ఇన్స్టాగ్రామ్ లో యూట్యూబ్ లో పెట్టుకున్నారు, మంచిదే. కానీ ఇక్కడ ఈ మహిళ, మీ తోటి మహిళ ఈ విధంగా మీ కూటమి ఎమ్మెల్యే వలన అన్యాయానికి గురైంది. ఎంత దారుణంగా దెబ్బలు కొట్టాడు, అత్యాచారం చేశాడు, ఐదు సార్లు అబార్షన్ చేశాడు, పిల్లడిని చంపేస్తానని భయపెట్టాడు. మరి అతని మీద ఎటువంటి యాక్షన్ మీరు తీసుకుంటారు? మా పార్టీ కార్యకర్తలు మా నాయకుడు బర్త్డే రోజు కేక్ కట్ చేస్తే ఒక కేసు, ఒక మేకను కోస్తే ఒక కేసు, వాళ్ళని పట్టుకుని నడి రోడ్డు మీద నడిపించారు కదా మహిళా హోంమంత్రి గారు. మరి ఈ వ్యక్తిని, ఈ జనసేన ఎమ్మెల్యేని ఇతని మీద కేసు పెట్టండి, అతన్ని నడి రోడ్డు మీద నడిపించండి. మరి ఆ సంధ్యారాణి పిఏ విషయంలో కూడా మీరు ఏం చేశారు? తిరిగి బాధితురాలి మీద కేసులు పెట్టిన పరిస్థితి మనం చూస్తూ ఉన్నాము. ఎంత దారుణంగా మీరు వ్యవహరిస్తూ ఉంటే మీకెందుకమ్మా ఆ పదవి? మీకెందుకు ఆ పదవి? మీరెందుకు ఇలాంటి పెద్ద పెద్ద పదవులు తీసుకొని మహిళలకి ప్రజలకి రక్షణ ఇవ్వకుండా ప్రజల్ని ఈ రోజు భక్షించే పరిస్థితి మీ నాయకులే చేస్తూ ఉంటే, మీరు చూస్తూ ఉంటే మీకెందుకు ఈ పదవులు అని నేను అడుగుతూ ఉన్నాను. అలాగే స్పీకర్ గారు ప్రతి మీటింగ్ లో, ప్రతి సందర్భంలో, ప్రతి చర్చాగోష్ఠిలో కూడా చెప్తున్నారు నో వర్క్ నో పే ఇలా అంటూ చాలా చాలా ప్రవచనాలు చెప్తూ ఉన్నారు స్పీకర్ గారు. మరి మీరు రాజ్యాంగంలో అందులో ఉన్న సూత్రాల గురించి మాట్లాడుతూ ఉంటారు కదా, మరి మీ కూటమిలో ఎమ్మెల్యే ఒక మహిళని ఇంత దారుణంగా ఈ విధంగా అన్యాయం చేస్తే మీరు ఎందుకు దాని మీద స్పందించట్లేదు స్పీకర్ గారు అని నేను అడుగుతూ ఉన్నాను.
స్పందించాలి కదా. ఏమైనా ప్రతిపక్ష నాయకుల మీద కామెంట్స్ చేయడానికి మీరు స్పందిస్తారా? మీ కూటమిలో వాళ్ళు ఎంత దారుణానికి ఒడిగడితే మీరు స్పందించరా స్పీకర్ గారు అని నేను అడుగుతూ ఉన్నాను. అలాగే లోకేష్ గారు లోకేష్ గారు ప్రతి సందర్భంలో నేను కౌన్సిల్లో చూశాను, అసెంబ్లీలో చూశాను, బయట మీటింగ్స్ లో విన్నాను. ఏంటంటే మహిళలంటే మాకు అపారమైన గౌరవం అంటూ చాలా డైలాగ్స్ చెప్తూ ఉంటారు లోకేష్ గారు. లోకేష్ గారు, మరి మీ ఎమ్మెల్యేలు ఎంత దారుణంగా వ్యవహరిస్తూ ఉంటే మీరు ఎటువంటి చర్యలు తీసుకుంటూ ఉన్నారు? మీకు మహిళలంటే గౌరవం కదా, మరి ఆ మహిళలకి ఎంత అన్యాయం జరిగినప్పుడు మీరు సుమోటోగో కేసులు పెట్టాలి కదా, ఆ వ్యక్తుల్ని ఆ పార్టీ నుంచి సస్పెండ్ చేయించాలి కదా, అతని మీద కేసు పెట్టి అరెస్ట్ చేయించాల్సిన బాధ్యత మీ మీద లేదా లోకేష్ గారు అని అడుగుతున్నాను. ఇలా తీసుకుంటే ప్రతి సందర్భంలో కూడా ఇన్ని సంఘటనలు జరిగినప్పుడు ఏ ఒక్క సంఘటనలో ఏ ఒక్క మహిళకి అన్యాయం జరిగినప్పుడు కూడా ఈ కూటమిలో ఉన్న నాయకులు ఎవరు కూడా స్పందించట్లేదు, తమకి పట్టనట్టుగా వ్యవహరిస్తూ ఉండే పరిస్థితి ప్రతి సందర్భంలో కూడా చూస్తూ ఉన్నాము. అందువలన ఈ రోజు ఈ కూటమిలో ఉన్న ఎమ్మెల్యేలు అవ్వచ్చు, నాయకులు అవ్వచ్చు, కీచకుల్లా వ్యవహరిస్తూ ఉన్నారు. మహిళలు మాన ప్రాణాలతో ఈ రాష్ట్రంలో బ్రతికే హక్కు లేనట్టుగా వీళ్ళు వ్యవహరిస్తూ ఉండే పరిస్థితి మనం చూస్తూ ఉన్నాము. దీన్ని మేము చూస్తూ ఊరుకోము. ఇప్పటి వరకు ఎన్నో సంఘటనలు జరిగాయి. ప్రతి సందర్భంలో కూడా మా వైయస్ఆర్ కాంగ్రెస్ పార్టీ స్పందించడము, మా జగనన్న స్పందించడము, వెళ్లి ఆ కుటుంబానికి అండగా నిలబడ్డము చేస్తూ జరుగుతూ ఉండే పరిస్థితులు ఉన్నాయి తప్ప ఎక్కడైనా ఏ అత్యాచారం జరిగినా, హత్య జరిగినా ప్రభుత్వం స్పందించిన దాఖలాలు ఒక్కటి కూడా కనిపించవు. ఆ రోజు రాంబిల్లిలో ఒక అమ్మాయికి హత్య చేసిన సంఘటన అవ్వచ్చు, అలాగే తీసుకుంటే చాలా సంఘటనలు, ముచ్చుమర్రి సంఘటన చూసాము, అలాగే ఆ చాలా చాలా సంఘటనలు. ఇప్పుడు తెనాలిలో సహానా అనే ఒక దళిత బాల్ దళిత మహిళను టీడీపీ వ్యక్తే దారుణంగా కొట్టేసి బ్రెయిన్ డెడ్ అయ్యేట్టుగా చేసి చంపేయడం జరిగింది. ఆ రోజు జగనన్న వెళ్ళారు పరామర్శకి, ఆ కుటుంబానికి ధైర్యం చెప్పడానికి. ప్రభుత్వం ఏమైనా ఆ కుటుంబాన్ని ఆదుకుందా? మా జగనన్న ఆదుకోవడం జరిగింది. ఇలా ప్రతి సందర్భంలో కూడా రాజమండ్రిలో తీసుకుంటే బీఫార్మసీ విద్యార్థిని తెలుగుదేశం పార్టీ నాయకుడే ఎంత దారుణంగా ఆమెకి చంపడం జరిగింది. ఆమె ఆత్మహత్యకు కారణమయ్యాడు అతను. మరి ఈ ప్రభుత్వం ఏమైనా చర్యలు తీసుకుందా అతని మీద? ఎటువంటి చర్యలు లేదు. మా పార్టీ ఆ కుటుంబానికి అండగా నిలబడిన సందర్భం మనం చూసాం. ఇలా ప్రతి దగ్గర కూడా గుడ్లవల్లేరు ఇంజనీరింగ్ కాలేజ్ లో అంత మంది ఆ అమ్మాయిలు చదువుతూ ఉన్న దగ్గర హిడెన్ కెమెరాలు బాత్రూమ్స్ లో పెడితే ప్రభుత్వం కనీసం స్పందించలేదు, యాజమాన్యానికే సపోర్ట్ గా నిలిచిన పరిస్థితి. మా వైయస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అలాగే మా మహిళా విభాగం అక్కడికి వెళ్ళి ఆ బాలికలకి సపోర్ట్ గా మేము నిలబడడం జరిగింది. ఇలా ఇన్ని సందర్భాల్లో తీసుకుంటే యలమంచిల్లో ఒక చిన్న చిన్నారి బాలిక మీద అత్యాచారం చేస్తే అప్పుడు కూడా మా మహిళా విభాగం వెళ్ళి ఆ కుటుంబానికి ధైర్యం చెప్పడం జరిగింది పార్టీ తరఫున ప్రతి సందర్భంలో కూడా. అలాగే తీసుకుంటే ప్రతి సందర్భంలో కూడా మా వైయస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అవ్వచ్చు, మా జగనన్న అవ్వచ్చు, మా మహిళా విభాగం అవ్వచ్చు, ఆ కుటుంబానికి అండగా నిలబడడం అవ్వచ్చు, ఆ బాధితురాలికి భరోసా ఇవ్వడం అవ్వచ్చు, ఎంతో కొంత ఆర్థిక సహాయం చేయడం అవ్వచ్చు, చేయడం జరిగింది. కాబట్టి ఎప్పటికైనా ఈ ప్రభుత్వానికి నమ్మి ఎంతమంది మహిళలు ఓట్లేశారు, ప్రజలు ఓట్లేశారు, వాళ్ళ నమ్మకాన్ని నిలబెట్టుకోండి. ఈ విషయంలో సుమోటోగా మీరు కేసు నమోదు చేయాల్సిన బాధ్యత ప్రభుత్వం మీద ఉంది. అలాగే అతన్ని జనసేన నుంచి సస్పెండ్ చేయాలి, ఎమ్మెల్యేగా కూడా సస్పెండ్ చేయాలి, కేసు పెట్టాలి. అలాగే ముఖ్యంగా మహిళా కమిషన్ ఉంది. మహిళా కమిషన్ ఏం చేస్తుంది ఈ రాష్ట్రంలో? ఎంత దారుణంగా ఆ వ్యక్తి చేశాడో, ఆ మహిళ జీవితాన్ని నాశనం చేసేశాడు, ఆవిడ కుటుంబాన్ని బజార్న పడేశాడు, ఆమెని ఈ రోజు రోడ్డు మీదకి లాగిన పరిస్థితి అయితే మరి సుమోటోగా కేసు పెట్టాల్సిన మహిళా కమిషన్ ఈ రోజు ఏం చేస్తూ ఉంది? మహిళలు ఈ మహిళలకి ఇలా అన్యాయం జరుగుతూ ఉంటే మంత్రులేమో రికార్డింగ్ డాన్సులు కొందరు, చెత్త చెత్త ప్రోగ్రామ్స్ కి అటెండ్ అవ్వడం, ఇది వీళ్ళు చేస్తూ ఉండే పరిస్థితి. ఇందుకా మీకు పదవులు ఇచ్చారు అని నేను అడుగుతూ ఉన్నాను. ఎంత దారుణంగా ప్రభుత్వం వ్యవహరిస్తుంది కాబట్టి ఈ రోజు ఈ రాష్ట్రంలో రోజుకి డెబ్బై ఎనభై అఘాయిత్యాలు మహిళల మీద జరుగుతూ ఉండే పరిస్థితి చూస్తూ ఉన్నాము. అలాగే కేంద్ర హోంశాఖ నివేదికలో మన రాష్ట్రం పోలీస్ శాఖ పనితీరు, చట్టాలు అమలు తాలూకా నివేదికలో ముప్పై ఆరవ స్థానానికి దిగజారిపోయింది. అయినా వీళ్ళకి సిగ్గు రావట్లేదు. అలాగే హోంమంత్రి గారు, కేంద్ర హోంమంత్రి అయిన అమిత్ షా గారు చంద్రబాబు నాయుడు గారికి లేఖ రాశారు. మీరు emergency call centre number call చేస్తే ఇరవై ఆరు నిమిషాల వరకు కూడా స్పందించట్లేదు, అత్యంత దారుణంగా ఉంది. దేశం యావరేజ్ అయి తీసుకుంటే పద్దెనిమిది నిమిషాలు ఉంటే మీరు ఎంత దారుణంగా మీ రాష్ట్రంలో స్పందిస్తున్నారు, పోలీసులు పని చేయట్లేదని చేవాట్లు పెట్టడం జరిగింది. అయినా బుద్ధి రావట్లేదు. ఎప్పటికైనా దయుంచి ఈ ప్రభుత్వ పెద్దలు సిగ్గు తెచ్చుకొని మహిళలకి రక్షణ కల్పించడం మీద శ్రద్ధ వహించాల్సిందిగా కోరుతున్నాను. అలాగే ఈ రోజు తీసుకుంటే జనసేన వాళ్ళు ఇలాంటి సంఘటనలు జరుగుతాయనేసి వాళ్ళకి ముందే తెలిసేమో, లేదా ఈ సంఘటన కూడా వాళ్ళకి ముందే తెలిసేమో, వాళ్ళు ప్రెస్ నోటు రిలీజ్ చేయడం జరిగింది. మీ అంటే వాళ్ళ పార్టీలో ఉన్న వాళ్ళకి ఎవరికైనా అక్రమ సంబంధాలు కానీ మానసిక బలహీనతలు ఉంటే అవి బయటకు రాకుండా చూసుకోండి అనేసి. అంటే ఈ రాష్ట్ర చరిత్రలో గాని దేశ చరిత్రలో గాని ఏ పార్టీ కూడా ఎంత దారుణంగా మీరు మీకేమైనా బలహీనతలు ఉంటే అవి బయటకు రాకుండా చూసుకోండి అని ఏకంగా ప్రెస్ నోట్ రిలీజ్ చేశారు. అంటే వాళ్ళు తప్పు చెయ్యొద్దు అని వాళ్ళ నాయకులకి వాళ్ళ ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వడం మానేసి, తప్పు చెయ్యొద్దు చేస్తే శిక్షిస్తామని ప్రెస్ నోట్స్ రిలీజ్ చేయడం మానేసి, ఈ విధంగా మీరు అవి బయటకు రాకుండా కాపాడుకోండి అని చెప్తున్నారంటే ఇంకా ఏమనాలో అర్థం కాని పరిస్థితి. ఎప్పటికైనా ఈ ప్రభుత్వం కళ్ళు తెరిచి మహిళల రక్షణ మీద దృష్టి పెట్టండి. ఈ మహిళని ఆ ఇప్పుడు ఆ సంధ్యారాణి గారి పిఏ విషయంలో నెల రోజుల తర్వాత ఆ బాధితురాలికి జైల్లో కూర్చోబెట్టినట్టుగా ఈ మహిళ విషయంలో అలా చేయకుండా ఆ బాధితురాలికి న్యాయం చేయాల్సిందిగా కోరుతున్నాను. ప్రభుత్వ పెద్దల దన్నుతోనే ఈ విధంగా ఇలాంటి దుర్మార్గులు రెచ్చిపోతూ ఉండే పరిస్థితి, మృగాల్లా వ్యవహరిస్తూ ఉండే పరిస్థితి. అసలు దుర్యోధనులు, దుశ్శాసనులు అని చెప్పి, కీచకులు అని చెప్పి ఆ రోజుల్లో చరిత్రలో చదవడం జరిగింది. అలాంటి వాళ్ళు ఎలా ఉంటారు? ఈ కూటమి ప్రభుత్వం అధికారం వచ్చాక ప్రత్యక్షంగా ఈ రాష్ట్ర ప్రజలు చూస్తూ ఉండే పరిస్థితి ప్రతి సందర్భంలో కూడా చూస్తూ ఉన్నాము. కాబట్టి ఇలాంటి వాళ్ళని వెంటనే అరెస్ట్ చేయాలి, వాళ్ళ మీద కేసులు పెట్టాలి, మీ పార్టీ నుంచి సస్పెండ్ చేయండి అని తెలియజేసుకుంటూ ఈ మహిళకు మా వైయస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఈ బాధితురాలకు అండగా నిలబడుతుంది. ఇప్పటికి అన్ని సందర్భాల్లో కూడా బాధితులకు మా పార్టీ అండగా ఉంది, సపోర్ట్ గా వాళ్ళ తరపున మేము నిలబడడం జరిగింది. ఈ బాధితురాలికి న్యాయం జరిగేంత వరకు కూడా మేము అందరము కూడా మా పార్టీ, మా మహిళా విభాగము, మా జగనన్నతో సహా అందరం కూడా ఈ మహిళకు వెన్నుదన్నుగా ఉంటాము, ఆమెకు సపోర్ట్ గా ఉంటాము. ప్రభుత్వం ఎప్పటికైనా కళ్ళు తెరిచి ఇలాంటి దుర్మార్గుడైన ఎమ్మెల్యేకి శిక్షించాల్సిందిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.